ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమావళి తప్పనిసరిగా పాటించాలని కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు, ప్రజాప్రతినిధులకు సూచించారు. గురువారం పాపన్నపేట మండలం జిల్లా పరిషత్ పాఠశాలలో టీచర్స్, గ్రాడ్యుయేట్ పోలింగ్ స్టేషన్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓటర్స్ ఫారాలు డిస్పోజ్ గురించి రివ్యూ చేయడం జరిగిందన్నారు. టీచర్స్, గ్రాడ్యుయేట్ ఎన్నికల డేట్ అనౌన్స్ కాబడిందని, ఎన్నికల నియమావళి అమలులో ఉందని, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ఓటర్స్ దరఖాస్తులు రివ్యూ చేయడం జరిగిందన్నారు. నిబంధనల ప్రకారం అన్ని ఫారంలు డిస్పోజ్ చేయాలని తహసీల్దార్లు అందరినీ కూడా ఆదేశించారు. టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్ పోలింగ్ స్టేషన్స్ పరిశీలించగా వసతులు బాగున్నాయని కలెక్టర్ వివరించారు. ఎన్నికలని ప్రవర్తన నియమావళికి లోబడి ఎన్నికల అధికారులు అనుమతితో సభలు, సమావేశాలకు నిర్వహించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలోని పాపన్నపేట తహసీల్దార్ సతీష్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్పెషల్లీ ఇప్పుడు ఈరోజు మన పాపన్నపేట మండలంలో మీ అందరు కూడా తెలుసు, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కూడా రావడం జరిగింది. సో ఇంకా ఎవరైనా అప్లికేషన్స్ ఏమైనా పెండింగ్ ఉన్నట్టయితే సో ఎంఆర్ఓ గారితో కూడా వాళ్ళ ఆఫీస్లో రివ్యూ చేసుకోవడం జరిగింది. సో పాపన్నపేట మండలంలో మొత్తం ఏవైతే టీచర్స్ కాన్స్టిట్యున్సీకి కానివ్వండి, గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి కానివ్వండి, సంబంధించిన అన్ని ఫామ్స్ కూడా మొత్తం కూడా డిస్పోజ్ అయిపోయేసి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక్క ఫామ్ కూడా పెండెన్సీ లేదు. సో అవన్నీ కూడా ఫామ్ డిస్పోజల్ కూడా చూడడం జరిగింది. యాజ్ పర్ రూల్స్ ప్రకారంగా ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఆ ఫామ్స్ అన్ని కూడా ఎంఆర్ఓ గారు డిస్పోజ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఆల్రెడీ డేట్స్ కూడా అనౌన్స్ అయినాయి కాబట్టి సో పోలింగ్ స్టేషన్ కూడా ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది మన జిల్లా పరిషత్ హై స్కూల్లో. సో 2 రూమ్స్ ఇక్కడ కేటాయించడం జరిగింది. టీచర్స్కి ఒక రూము, మళ్ళీ అదేవిధంగా గ్రాడ్యుయేట్స్కి ఒక రూమ్. ఆ రూమ్స్ కూడా అన్ని ఏఎంఎఫ్, బిఎంఎఫ్ అంటారు. సో అన్ని మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, అడిక్వేట్గా ఉంది ఇది. సో అది కూడా చూడడం జరిగింది. దాంట్లో భాగంగానే మళ్ళీ ఇక్కడ ఎటు వచ్చినాం కాబట్టి మనకి 10th క్లాస్కి స్పెషల్ క్లాసెస్ కూడా నడుస్తూ ఉన్నాయి కాబట్టి అవి ఎట్లా జరుగుతున్నాయని కూడా చూడడం జరిగింది. ప్రిన్సిపల్ గారితో కూడా మంచి కంపిటెంట్గా ఉన్నారు, చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు, చాలా మంచిగా చదువుతూ ఉన్నారు, మంచిగా ఆన్సర్స్ కూడా ఇస్తూ ఉన్నారు. మీడియా తరఫున నేను అందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను, పేరెంట్స్కి అందరికీ కూడా. సో కంపల్సరీగా ఇప్పుడు మన టీచర్స్ అందరు కూడా చాలా కష్టపడి స్పెషల్ క్లాసెస్ పెడతా ఉన్నారు. మనకి ఎగ్జామ్స్ ఇంకొక 1 మంత్లో ఉన్నాయి. దయచేసి అందరినీ కూడా 100% స్కూల్స్కి పంపించండి. సో మనం 10th క్లాస్కి సంబంధించిన స్పెషల్ క్లాసెస్లో కూడా వాళ్ళందరినీ కూడా 100% ఉత్తీర్ణత సాధించే విధంగా మేము అందరం కూడా పాటు పెడతాం. అదేవిధంగా మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి అభ్యర్థులకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి అనుగుణంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఎంసీసీ వయలేషన్ కాకుండా ప్రచారాలు ఏమైనా ఉంటే కూడా ఎంసీసీకి with in MCC proper permission తీసుకొని చేయాలనేసి కూడా మీడియా తరఫున అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తాము. Thank you అండి.